మీలో చాలామంది నాలా ఉండరని నాకు తెలుసు. మీ అందరికీ చాలా వరకు కట్టుకోవడం వచ్చే ఉంటుంది. ఇన్ కేస్ ఎవరికైనా రాకపోతే నన్ను చూసి నేర్చుకోండి. మీ అక్కకే ఏటి రాదు, ఇంకా మీ అక్క మీకేం నేర్పిస్తుంది.
Oh my God! ఇలా వస్తుందా? అంతే అంతే అంతే. I'm right. కాదు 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 కాదు, ఏదో అయ్యింది, నాకు తెలియదు.
మీ అక్క సాధిస్తుంది.
యూట్యూబ్లో మళ్ళా మళ్ళా చూశారు, ఎందుకు పనికి రాలేదు నా బుర్ర.
అయ్య అమ్మ దీనమ్మ జీవితం.
You go inside. You look beautiful. You come this side. Not like this. No no no. Not like this. No no. Oh to ta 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 te.
యూట్యూబ్లో ఫస్ట్ స్టెప్ ఇదే.
Where is this other side? Hey hey, where are you?
Sorry ఆర్ట్స్కి వెళ్ళిపోవచ్చు మనమైతే.
చాలా బాగుంది, సూట్ అయింది నీకు.
నాకు తెలుసు, నాకు అన్నీ సూట్ అవుతాయి. రా- బయటికి వెళ్ళిపో.
ఒకసారి ఒకసారి ఒకసారి.
వీళ్ళు బెంగాలీ కదా, ఇది బెంగాలీ కదా, అంతే. మరి ఎలా పట్టుకొని తిరగాలి ఇంకా ఇటు చుట్టూ.